టైగర్గా పేరు పొంది దేశం కొరకు, ధర్మం కొరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన పార్లమెంటు అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి సోదరులు బండి సంజయ్ కుమార్ గారు.
భార్య పిల్లలు మాకు కూడా ఉన్నారు. ఇవాళ మీరు పెళ్లిలో పోతున్నారు, పెళ్లిలో పోతున్నారు, ఫంక్షన్లో పోతున్నారు, గుళ్ళో పోతున్నారు, గోపురాలకు పోతున్నారు. మీ భార్య పిల్లలతో కష్టపడి మీరు అటు ఇటు తిరుగుతున్నారు. ఇవాళ మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. కానీ ఏ రోజు కాంగ్రెస్ వాళ్ళు కొట్టాలి. ఇప్పుడు పోటీ చేస్తున్న ఇద్దరు అభ్యర్థులు ఏ రోజు కొట్టాలి? పోలీసులు అంటే గజం 5 కిలోమీటర్ దూరం వస్తారు వీళ్ళు. ఇప్పుడు పోటీ చేసే వాళ్ళు పోలీసు వాళ్ళు వస్తేనే 5 కిలోమీటర్ దూరం వస్తారు. జైలు అంటే మళ్ళీ కనబడ దుబాయ్ మస్కట్ పోతారు వాళ్ళిద్దరు. ఇలా ఏ రోజు వాళ్ళు కొట్టాలి దమ్ము లేదు. ఇలా నేను కొట్లాడక్క మీకోసం, మీకోసం నేను కొట్లాడక. రేపు ఆపదస్తే కష్టం వస్తే ఎవరు రావాలక్క? మీరు తీసుకొచ్చింది నేను, కొబ్బరికాయ మాత్రం వాళ్ళు కొట్టిపోతున్నారు. నేషనల్ హైవే తీసుకొచ్చింది నేను, గ్రామాలకు రోడ్లు తీసుకొచ్చింది నేను, సిఆర్ఎఫ్ పైసలు తీసుకొచ్చింది నేను, అన్ని రకాల నిధులు నేను తీసుకొస్తే బండి సంజయ్ ఏమి తీసుకురాలేదని చెప్పి నేనట రాముని పేరు చెప్పి ఓట్లాడుతున్నట, ఇంకా వేరే ఏం పని లేదట. మరి రాముని పేరు చెప్పి ఓట్లు కూడా కట్టింది గుడి. అరే అయోధ్యలో రామ మందిరం కోసం ప్రాణాలు త్యాగం చేసింది మా కార్యకర్తలు. మీ ఎవ్వరికి తెలియదు. అయోధ్యలో రామ మందిరం కట్టడానికి కరీంనగర్ నుంచి కార్యకర్తలు వేరు, దేశం మొత్తం కార్యకర్తలు వేరు. ఇలా కాల్చి చంపుతుంది మా కార్యకర్తలను. వందల మంది చచ్చిపోయారు కాల్పుల్లో. ఆడ నదిలో సంవత్సరం 6 నెలల పాటు పుట్టలు పుట్టలు శవాలు వెళ్ళినాయి మాయి. ఇలా మేము త్యాగం చేస్తే ఇలా గుడి అయితే మీరు ప్రశాంతంగా పూజలు చేస్తున్నారు, అవకాశం మేము కల్పించినాం. చచ్చిపోయింది ఎవరక్క? ఎవరన్నా చచ్చిపోయింది? మా కార్యకర్తలు చచ్చిపోయారు కాల్పుల్లో, వందల మంది చచ్చిపోయారు ఆడ. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాముని గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకు రాముని కోసం మీరు పోలే? మీకు రాముడు అంటే దేవుడే కదా, రాముడు అంటే భక్తే కదా. మరి అయోధ్యలో రామ మందిరం కోసం ఎందుకు చచ్చిపోవడానికి సిద్ధం కాలే మీరు? త్యాగం చేయడానికి ఎందుకు సిద్ధం కాలే? మేము బరాబర్ రాముని కోసం త్యాగం చేస్తాం, పేద ప్రజల కోసం త్యాగం చేస్తాం, దేనికైనా త్యాగం చేసేది మేము. ఇవాళ ఏమనంటే నరేంద్ర మోడీ గారు తింటారు. ఎందుకు తిట్టాలక్క నరేంద్ర మోడీ గారు? ఎందుకు, ఏం పాపం చేసిండు నరేంద్ర మోడీ గారు? బియ్యం వస్తున్నాయి, ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ బియ్యం ఇస్తాడు నరేంద్ర మోడీ గారు. ఫ్రీ బియ్యం ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? బాత్రూమ్లు కట్టించినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఉజ్వల గ్యాస్ చేసినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? ఇలా రోడ్లు వేయించినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? గ్రామాలకు అభివృద్ధిని తీసుకున్నందుకు నరేంద్ర మోడీ గారు తిడుతుర్రా? పేదోడు ఛాయంకునే పేదోడు దేశ ప్రధాని అయ్యాడు.
కాంగ్రెస్ పార్టీ పేదోడు ప్రధానమంత్రి అయితే ఓర్వలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ. పేదోడు కావద్దని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పేదోడు కాబట్టి, ఇలా పేదోడు అయితే పేదోళ్ళ గురించి ఆలోచిస్తాడు కాబట్టి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి కాకుండా చూసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు మా ప్రధానమంత్రి అభ్యర్థి, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవడో ఇంతవరకు అది తెలుస్తలేదు. మరి దయచేసి ఆలోచనక, ఎవరు మీకోసం పనిచేస్తున్నారు, ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరు కొట్లాడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో 13వ తారీఖు ఎన్నికలు ఉన్నాయి. 13వ తారీఖు ఎన్నికలు ఇలా మీరందరూ ఓట్లు వేయాలి. ఓట్లు వేస్తారు కదా, ఎండ కొడుతుందని ఆగుతారు ఏంది ఇట్లా? ఆగుతారు అక్క, ఎండ కొడుతుందని. ఏ గుర్తు మనది? ఏ గుర్తు? గట్టిగా చెప్పరాదు, ఏ గుర్తు? ఇట్లా ఇట్లా అంటావా? అయ్యో, పువ్వు ఎవరికి ఇస్తారు? పువ్వు పువ్వు గుర్తు ఓటేస్తారు కదా, ఎట్లా గుద్దుతారు? గట్టి గుద్దాలి, గుద్దారు కదా. ఏ గట్టి ముసి ఖరాబ్ అవుతుంది, మెల్లగా గుద్దాలి, గుద్దారు కదా. మన ప్రధానమంత్రి ఎవరు కావాలి? మోడీ గారు కావాలా, రాహుల్ గాంధీ కావాలా? రాహుల్ గాంధీ కావాలా, మోడీ కావాలా? ఇగో ఇది పువ్వు గుర్తు. ఏ గుర్తు ఇది? ఏ గుర్తే? నెంబర్ 1 ఫస్ట్ పేరు మనదే. ఎవరి ఫస్ట్ పేరు మనదే. 1వ నెంబర్ మీద పువ్వు గుర్తు మీద గట్టి గుద్దుడు గుద్దితే BRS వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బాక్సులు బద్దలు కావాలి. అవునా కదా? ఏడవైనా మోడీ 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 అంటున్నారు, ఏడవైనా పువ్వు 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 అంటున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు చెయ్యి భస్మాసుర హస్తం, అది భస్మాసుర హస్తం. పోయినసారి ఓటేస్తే మోసం చేసిన ఇక్కడ ఎన్నికలు కావకాయ, ఇక్కడ ఎన్నికలు కావాలి. దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు. దేశం రక్షింపబడాలంటే, దేశంలో అభివృద్ధి జరగాలంటే, దేశంలో పేద ప్రజలకు ఇట్నే సంక్షేమ పథకాలు అందాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. కాంగ్రెస్ అయితే బియ్యం.